అమ్మా కంటికి వెలుగమ్మ, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, మనలో మనలోని ప్రాణం అమ్మ,
రే పక్కరా కడప జిల్లా.
మనని జాలి గుణమే అమ్మ, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, మననిచ్చే కీర్తి శాపం అమ్మ, లాలి అమ్మగా ఊతుండగా, జోలాలి పాడగా కమ్మగా కమ్మగా.
विद्यार्थी और अध्यापकों को सभी को मेरा नमस्कार। मेरा नाम बी मोहम्मद रफीक। तल्ली के वंदनम के बारे में मुख्यमंत्री एन चंद्रबाबू नायडू ने बाबू नायडू ने इस योजना को प्रारंभ करने की अनुमति दी। उद्देश्य माताओं को आर्थिक सहायता करना है ताकि वे अपने बच्चों की शिक्षा में सक्रिय रूप से भाग ले सकें और शिक्षा की गुणवत्ता को और बेहतर बना सकें। यह योजना एन डी ए सरकार की सुपर सिक्स वादों में से एक वादा रहा है। यह चुनाव पूर्व वादों में से रहा है। उद्देश्य माताओं या बच्चों की आर्थिक सहायता बढ़ाता है। उद्देश्य।
మన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ కు హాజరైన పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు, ఇక్కడ ఉండే ఉపాధ్యాయులకు, ఇక్కడ ఉండే పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సానుభూతి పరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ పిల్లవాళ్ళు స్కూల్కి వస్తున్నారు పోతున్నారు అంటే అన్ని తల్లిదండ్రులు గమనించలేరు. పిల్లవాళ్ళు నడవడి నడవడికలు కూడా మనం గమనించాలి. పిల్లవాళ్ళు స్కూల్ ఉందనే ఎట్లా పోతున్నారు, ఎట్లా వస్తున్నారు గమనించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు పిల్లవాళ్ళు స్కూల్ ఇంటికి ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. దయచేసి మీరు కనీసం వారంలో రెండు రోజులైనా తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి ఏమన్నా చిన్న చిన్న కంప్లైంట్ ఉపాధ్యాయులు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే స్కూలు వదిలిన తర్వాత ఇక్కడ హెచ్ఎం మేడం తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీరు ఒక లెటర్ ఇస్తే మేము కూడా టౌన్ సీఐ గారికి ఇస్తాము. స్కూల్ వదిలినప్పుడు మేము ఇద్దరిని కానిస్టేబుల్ ఏర్పాటు చేసేదిగా చేస్తామని ఈ సమావేశానికి తెలియజేస్తున్నాము. పేరెంట్స్ తల్లిదండ్రుల కార్యక్రమానికి వచ్చిన పిల్లల తల్లిదండ్రులకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, మా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మా పిల్లోడు వస్తున్నాడు అనేటువంటి ఆలోచన విధానం కాదండి. స్కూల్ వెళ్తున్నటువంటి విద్యార్థులు ఈ మధ్యకాలంలో రమణ గారు చెప్పారు, నరసింహులు గారు చెప్పారు, అందరూ చెప్తున్నారు, హెచ్ఎం గారు చెప్తూనే కొంతమంది మాట వినేటువంటి పరిస్థితులు ఉన్నాయి. టెన్త్ క్లాస్ పిల్లలు గతంలో మేము గమనిస్తే రాధాకృష్ణ గారు కూడా ఉన్నారు, బండి తీసుకొని సైకిల్ మోటార్ తీసుకొని విద్యార్థుల మీదకి దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితులు మన విద్యార్థులే. మరి కొంతమంది ఒక అడుగు ముందుకేసి దురలవాట్లు, దుష్ట సద్గుణాలు, అంటే పిల్లవాడు మన స్కూల్లో చదువుతుండేటువంటి పిల్లవాడు మన యొక్క ఇంతకుముందు హెచ్ఎం సార్ బండ్లు ఎక్కించుకొని పోతే ఆ పిల్ల ఆ హెచ్ఎం సార్ని భయపడిచ్చేటువంటి సంఘటనలు అనేకమైన కోకొల్లలు ఉన్నాయి. ఇదంతా కూడా పిల్లల నడవడికని మనం తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి క్రమశిక్షణ రాహిత్యంగా వాళ్ళు పెరుగుతున్నారు. జతలు అనేటువంటివి వాళ్ళకి సన్మార్గంలో నడిపిస్తున్నాయి, దురలవాట్లకు లోనవుతున్నారు. కనుక మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మెగా పేరెంట్స్ డే ఆత్మీయ సమావేశం రోజు ప్రతి ఒక్క పేరెంట్ పిల్లవాడు వచ్చిన తర్వాత నీకు స్కూల్లో ఏం చెప్పారు, ఏం చెప్పించారు, నువ్వు ఎలాగ చదువుతున్నావు అనేటువంటి ఒక్క పది నిమిషాలు కేటాయించండి. తర్వాత మీ పిల్లలకి సంబంధించి స్కూల్ హెచ్ఎం గారి దగ్గరికి, సంబంధిత ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల దగ్గరికి వచ్చి మా పిల్లవాడు స్టడీస్ ఎలాగున్నాయి, మా పిల్లవాడు ఎలా చదువుతున్నాడు, మా పిల్లవాడు గ్రోత్ ఎలాగుంది, మా పిల్లవాడు స్టాండర్డ్ ఎలాగుంది, మా పిల్లవాడు ఏం చే ఏం చేస్తున్నాడు అనేటువంటిది అడగాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే స్కూల్లోకి వచ్చి భోజన సదుపాయం ఎలాగ చేస్తున్నారు, స్కూల్ వాతావరణం ఎలాగుంది, ఏ విధంగా ఉంది అని బాధ్యత మన మీద ఉంది పేరెంట్స్ గా. ప్రభుత్వం మన సంక్షేమం కొరకు పాఠశాల నెలకొల్పి, ఉపాధ్యాయులకు నెలకొల్పి, ఉపాధ్యాయులు ఇచ్చి భోజనం పెట్టి సౌకర్యవంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో విద్యని టెక్నాలజీతో, ఈ టెక్నాలజీతో చెప్పిస్తున్నారు. కానీ విద్యార్థులుగా విద్యార్థినీలుగా అది మరుస్తున్నారు మన పిల్లలు. కనుక ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను, విద్య ఎలాగా గ్రహిస్తున్నాడు, ఏ విధంగా మన భోజనము ఎలా తింటామో ఆ విధంగా విద్యను కూడా ఆపోసన పట్టాల్సినటువంటి బాధ్యత మన పిల్లల మీద ఉంది, ఆలోచించేటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ప్రభుత్వము అనేకమైనటువంటి సదుపాయాలతో, అనేకమైనటువంటి ఆలోచన విధానాలతో ఈ మధ్య కాలంలో టెక్నాలజీ అనేటువంటి అందిని గుచ్చుకొని మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకమైనటువంటి టెక్నాలజీని మన ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తున్నారు. ఆ టెక్నాలజీని కూడా గతంలో టెక్నాలజీ అంటే తెలియనటువంటి పరిస్థితులు ఇరవై సంవత్సరాల క్రితం, కంప్యూటర్ అనేటువంటి ముప్పై సంవత్సరాల క్రితం తెలియనటువంటి పరిస్థితులు, ఈనాడు కంప్యూటర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా జీవనాధారమైంది, ప్రతి ఒక్కరు కూడా అవసరమైంది. అలాగే క్వాంటమ్ టెక్నాలజీ తీసుకొస్తున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. క్వాంటమ్ వ్యాలీకి, క్వాంటమ్ టెక్నాలజీకి భవిష్యత్తులో ఎంతో అవసరం ఉంది. ఒక్క నూరు సంవత్సరాలు చేయాల్సినటువంటి పనులు క్వాంటమ్ టెక్నీషియన్, క్వాంటమ్ వ్యాలీతో, ఆ కంప్యూటర్తో ఒక్కటే ఒక్క గంటలో చేయబోతున్నాము. భవిష్యత్తు రెండు వేల ముప్పై ఐదుకి మన పెద్ద స్కూల్ నుండి క్వాంటమ్ వ్యాలీకి విద్యార్థులు వెళ్ళాలనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలి. మన పిల్లల్ని క్వాంటమ్ వ్యాలీలో టెక్నాలజీని నేర్చుకునేటువంటి బాధ్యత మనం తీసుకువెళ్ళాలి. క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధి చేసేది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆ యొక్క టెక్నాలజీని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరము తల్లిదండ్రులుగా, స్కూలు యాజమాన్య కమిటీగా, ఉపాధ్యాయులుగా మీ అందరి మీద, మనందరి మీద, మన భుజస్కంధాల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ఈ మెగా పేరెంట్స్ డే రోజు నాకు రెండు మాటలు చెప్పేటువంటి అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, కళ్యాణ మనకి రాష్ట్ర ఒక విద్యాశాఖ మంత్రికి మరియు ఈ యొక్క స్కూలు కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే నా తోటి మిత్రులకి, ముఖ్యంగా మా యొక్క శైలజ శైలజా మేడం గారు, మేడం గారు కొత్తగా వచ్చారు. మేడం గారికి సహాయ సహకారాలు అందించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. భవిష్యత్తులో ఈ స్కూల్ ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత మన మీద ఉంది. ఉపాధ్యాయులు కూడా తక్కువ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆలోచన విధానాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తాం. అన్న కూడా సహకరిస్తారనే ఆలోచన ఉంది. ముప్పై మంది తగ్గకుండా ఈ స్కూల్లో ఉపాధ్యాయుల్ని నియమించుకునేటువంటి బాధ్యత మనమందరం తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ అబ్బాయి ఈ అబ్బాయి కూడా ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యాడు. వీళ్ళ నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. స్టేజ్ పైనకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నవాజ్ వాళ్ళ మమ్మీ కూడా వచ్చారంట. దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మహేష్, ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఇంటర్మీడియట్ లో స్టేజ్ స్టేట్ లో సెవెంత్ ర్యాంక్ వచ్చిందంట. ఇలాగా మన స్కూల్ నుంచి వెళ్ళిన పిల్లలు మంచి మంచి దీంట్లో ఉన్నారు, ర్యాంకుల్లో ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. మరి మీరేమి? What about yours? అది చూడు, ఇంకా కొంతమంది నిలబడి ఉన్నారు, వినటం లేదు. భవిష్యత్తులో మీరు కూడా ఇలాగే షైనింగ్ స్టార్స్ కావాలనుకుంటున్నాను. ఈ ఈ అన్న చాలా సహకరిస్తున్నాడు నాకు. ఆ అబ్బాయిని మేము నా దీంట్లో అప్లోడ్ చేయాలన్నమాట. ఈ మెగా పేరెంట్స్ పాపం మూడు రోజుల నుండి వచ్చి అన్ని వివరాలు ఇస్తూ ఈ అన్న చాలా సహకరిస్తున్నాడు. నవాజ్ అయితే ఈ రోజే నాకు కలిశారు. వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎలా చదువుకుంటున్నారో ప్రతి వీక్ వచ్చి టీచర్ని తెలుసుకునే వాళ్ళంట. ప్రతిసారి స్కూల్కి విజిట్ చేసేవాళ్ళంట. మీరు ఎంతమంది వచ్చి అడుగుతున్నారు మమ్మల్ని, మా పిల్లలు ఎలా చదువుతున్నారని అడుగుతున్నారా? మీరు మీరు ఒకసారి ప్రశ్న చేసుకోండి. కొంతమంది లేదని చెప్తున్నారు. మీ పిల్లల గురించి మీరు కూడా కేర్ తీసుకోవాలి. ఒక ఉపాధ్యాయుడు, ప్రధాన ఉపాధ్యాయురాలే కాదు, ప్రతి ఒక్కరు పిల్లవాడికి ఇంట్లో ఉన్న పెద్దలందరూ కేర్ తీసుకుంటే వాళ్ళు మంచి భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు, పెద్ద భవిష్య పెద్ద పొజిషన్లోకి వెళ్తారు. అవునా? అవునా కదా? చెప్పండి మీరు చెప్పండి. మీ భరత్ యాదవ్ ఈ అబ్బాయి నవాజ్ గురించి వచ్చి తెలుసుకునే వాళ్ళేనా? అవునా? పేరెంట్స్ మాట్లాడుతున్నారు. మాట్లాడు. నాకు కొన్ని ఇక్కడ స్టాఫ్ లేదు, తర్వాత కొన్ని ఫేస్ చేస్తున్నాను. ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా అధిగమించి మంచి పర్సంటేజ్తో ముందుకు సాగుతానని ఈ ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఐదు వందల రూపాయలు ఇచ్చి వంద రూపాయలు కొనుక్కురామని మీరు పంపిస్తారు. వాడు కొనుక్కొచ్చిన తర్వాత చిల్లర నాలుగు వందలు ఇచ్చినా లేదని మనం చూసుకోవాలి. చూసుకోకుండా మనం ఎప్పుడు జేబులో పెట్టుకుంటా పోతామో నెక్స్ట్ టైం వాడు నాలుగు వందలు ఇవ్వడు, మూడు వందలు ఇస్తాడు, మళ్ళీ ఒకసారి నూట యాభై ఇస్తాడు. ఎందుకు చెప్పానండి ఇది? పుస్తకాలు కొనిచ్చి, బ్యాగులు కొనిచ్చి, డ్రెస్సులు కొనిచ్చి పాఠశాలకు పంపించేది పెద్ద పని కాదు. పాఠశాలలో టీచర్లకు అనుకూలంగా, అక్కడ పాఠశాల అనుకూలంగా శ్రద్ధగా, క్రమశిక్షణగా, పద్ధతిగా చదువుకుంటున్నాడు లేదా, టీచర్లకు అనుకూలంగా ఉందా లేదా, ఇది గమనించాలా. అందుకోసం ఇలాంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఎందుకంటే మీరు వచ్చి మీ పిల్లల యొక్క తేడాలు కానీ తారతమ్యాల ప్రగతి గురించి కానీ టీచర్లతో చెప్పినప్పుడు ఆ టీచర్లు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మైనస్ పాయింట్ ఏమంటే మేడం గారు కొత్తగా వచ్చారు పాపము, అయినా కానీ పోరాడుతుంది. ముప్పై మంది ముప్పై ఐదు మంది పనిచేసే స్కూల్లో కేవలం పదకొండు మందితో విద్య నడపాలంటే చాలా చాలా కష్టతరం. అయినా కానీ మేడం గారు పోరాడుతున్నారంటే వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. కాబట్టి తొందరలో మేమంతా కమిటీ సభ్యులు కావచ్చు, మిగతా కార్యకర్తలు కావచ్చు, పొలిటికల్ లీడర్లు అందరం కూర్చొని సమావేశమయ్యి వెంటనే ఆ మైనస్ పాయింట్ ప్లస్ చేసేకి పోరాడతాము. ఇవాళ అద్భుతమైనటువంటి తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, పెద్దలకు, మరొక అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా ఒక పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఈ పాఠశాలలు కానీ ఏ వ్యవస్థ కానీ చక్కగా నడిచి మంచి మార్గంలో ఉండాలంటే ఫిఫ్టీ పర్సెంట్ తల్లిదండ్రులు కేర్ తీసుకోవాలా, ఫిఫ్టీ పర్సెంట్ టీచర్లు చెప్పాలా. ఒక గురువులు చెప్తే మాత్రం విద్య రాదు, గురువులు చెప్తే మాత్రం క్రమశిక్షణ రాదు. పునాది భద్రం అయితే బిల్డింగ్ చాలా వంద సంవత్సరాలు ఉంటుంది. తల్లిదండ్రులు ఎప్పుడు పునాది భద్రం మీ ఇంటి దగ్గర వాళ్ళకు పద్ధతులు క్రమశిక్షణ నేర్పించి టీచర్లకు అనుకూలంగా ఉండాలని ఎప్పుడు అనుకుంటారో వాళ్ళ నడవడికలు గమనించాలి. మీరు ఎనిమిదిన్నరకు పాఠశాలకు బయలుదేరి పిల్లలు తొమ్మిదిన్నరకు బయటే ఉంటున్నారు, కారణము రాకుండా ఉంటున్నారు ప్రేయర్ కూడా. అది మీరు గమనించి అబ్జర్వ్ చేసి కట్టడి చేయాలి. తర్వాత పాఠశాలలో చదువు రాకపోతే మీరు టీచర్లను కానీ హెచ్ఎంలను కానీ అడగచ్చు, బయట జరిగే దానిలో ఎవరేం చేయలేము. కాబట్టి మీ వంతు సహకారం అందిస్తూ మా సహకారంతో ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కోసము మనమందరం కూడా పాటుపడాలని మరొకసారి తెలియజేస్తూ, ఇప్పుడు చాలా మంది పిల్లలు డ్రాయింగ్ కాంపిటీషన్ లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ లో
आदरणीय अध्यापकों, अध्यापकगण और मेरे प्यारे साथियों, आज मैं तल्ली वंदनम योजना के बारे में बोलने जा रहा हूँ। योजना की इस योजना की शुरुआत श्री एन चंद्रबाबू नायडू जी ने की थी। इसका इसका मकसद है माँ माँ को सम्मान देना और शिक्षा को बढ़ावा देना। इस योजना में हर हर साल पंद्रह हजार रुपए सीधे माँ के खाते में जमा करती है। इस योजना के द्वारा सड़सठ लाख माओं के खाते में हर साल पंद्रह हजार रुपए दिए जाते हैं। इस योजना के बारह जून दो हज़ार पच्चीस को शुरू किया गया। इससे माँ को आर्थिक मदद मिलती है और बच्चों भी बच्चे भी।
पढ़ाई में आगे बढ़ते हैं। यह योजना माँ के त्याग त्याग और मेहनत को सम्मान देने का एक सुंदर तरीका है, क्योंकि माँ ही हमारे जीवन की असल शक्ति है। जय जय हिंद, जय माँ, धन्यवाद।
తల్లిదండ్రులకు, చదువులకు, విద్యార్థులకు, ఇక్కడున్న ఇక్కడున్న టీచర్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంత చక్కనిది హై స్కూల్లో మనం ఇంత ర్యాంక్ కొట్టిన ప్రతి ఆ అబ్బాయి అయితే ఒకసారి చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా పుణ్యవంతులు. ఎంత చక్కగా వాళ్ళ తల్లి బిడ్డను చదివిస్తున్నా అంటే ఒకసారి గమనించాల్సింది కోరుతున్నా. అదే తల్లి ప్రతి ఒక్కరూ వచ్చి స్కూల్లో ప్రతి నెల నెల పిల్లలు చదువుతున్నాడా లేదా గమనిస్తే ప్రతి తల్లి ఆ బిడ్డ మాదిరి ర్యాంక్ కొట్టచ్చు కొట్టుతున్నా ర్యాంక్ వస్తూ కోరుతున్నా కోరు ర్యాంకుని సాధిస్తారని కోరుతున్నాను ప్రతి తల్లిదండ్రులకు. అదే విధంగా మేఘా తల్లి తల్లి ప్రోగ్రాంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ఇదే నేను కోరుకుంటున్నా. ప్రతి తల్లిదండ్రులు పిల్లలను ఎట్లా చదివించాలా, టీచర్ల దాకా వచ్చి మేడం మా పిల్లలు ఎట్లా చదువుతున్నాడు పర్వాలేదా అని అడిగే ప్రశ్న తల్లిదండ్రులది తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదే కాదు, ప్రతి తల్లి తండ్రులు కూడా కోరుకునేది పిల్లలు చదువుకుంటే అట్లా ర్యాంకు సాధిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన విద్యాశాఖ లోకేష్ గారికి తల్లి వందనం ప్రతి ఒక్కరికి పడిందమ్మా? పడిందా? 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 రెండో విడత తల్లి వందనం ఈ రోజు పది లక్షల మందికి ఈ రోజు తల్లి అకౌంట్లో పడుతుంది, పడింది. ఒకసారి చెక్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పిల్లలు చెడిపోవడానికి కారణము డ్రగ్స్, మత్తు పదార్థాలు తినడం వల్ల చాలా నష్టపోతున్నారు. అది ఇంట్లో పిల్లల తల్లిదండ్రులకి మాత్రం తెలియదు. వాళ్ళు కొంచెం గమనించి దీనిపైన కొన్ని ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం చాలా నిర్ణయం తీసుకోవాలి. డ్రగ్స్, గంజాయి, డ్రగ్స్, వెటర్నరీ డ్రగ్స్, మందులు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వల్ల ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలను మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వలన మీరు చిరాకు పడతారు, వారిపై తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం.
పాడవుతుంది. చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు, ఆటపాటలు అంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థాలు ఏదీ లేదు. అమ్మా నాన్నలు, మాస్టర్లు చెప్పినట్లు చదువుకోండి. మీరు చదువుకునేందుకు, ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూళ్ళలో హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళొద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లు కానీ, చప్పరించే బిళ్ళల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర అమ్మా నాన్నలకి చెప్పండి, లేదంటే స్కూల్లో మాస్టర్లకి చెప్పండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చేపట్టే డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం చిన్నారుల జీవితాలను చీకటి కాకుండా కాపాడేందుకు కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. గంజాయి, డ్రగ్స్, వెటర్నరీ మత్తు పదార్థాలు సమాచారం తెలిస్తే ఈ control free number one nine seven టూకి ఏదైనా ఫోన్ నుంచి తెలియచేయచ్చు.
इंडिया, हम सबका प्रणाम। एवरीबॉडी, दिल मेरा इंडिया, प्यारा प्यारा इंडिया, सबसे न्यारा इंडिया, हम सबका प्रणाम। Thank you.